Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి ఈ person మీ దగ్గర నుంచి ఏం expect చేస్తున్నారు, లైక్ ఈ person మీ దగ్గర నుంచి ఏమి కావాలి అనుకుంటున్నారు, ఏం కోరుకుంటున్నారు మీ దగ్గర నుంచి అనేది చూద్దాం. సో ఈ person ఎవరైనా అయి ఉండొచ్చండి, లైక్ మీ పార్ట్నర్ అయి ఉండొచ్చు, మీ కలీగ్ అయి ఉండొచ్చు, మీ ఫ్రెండ్ అయి ఉండొచ్చు, ఫ్యామిలీ మెంబర్ అయి ఉండొచ్చు, సిబ్లింగ్ అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. సో ఈ రీడింగ్ మీరు ఎవరికోసమైనా చూస్తుండొచ్చు, irrespective of the gender, irrespective of the relationship, ఎవరికోసమైనా మీరు వీడియో చూస్తుండొచ్చు. But at least 30 to 40% మీకు రెజనేట్ అవ్వాలి ఈ వీడియో. If in case అయితే కనుక వీడియో కంటిన్యూ చేయండి, లేదు అనుకుంటే స్కిప్ చేసేయండి. Because at least 30% resonate అయితేనే ఇది మీ వీడియో. ఒకవేళ ఈ స్టోరీ నాదే అనిపిస్తేనే వీడియో చూడండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఫోర్స్ఫుల్గా మీ ఫేస్ ఏవి కూడా తీసుకోవద్దు, ఓకేనా? అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తుంటే welcome to the channel అండి, and thank you so much for watching. And అలాగే నా న్యూ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support అండి. అండ్ యా, ఇంకా మనం వచ్చేసి రీడింగ్లోకి వెళ్ళిపోదాము. సో ఈ person మీ దగ్గర నుంచి ఏం expect చేస్తున్నారు, తను అసలు ఏం కోరుకుంటున్నారు అనేది చూద్దాం, ఓకేనా? సో మీరు ఏ person గురించి అయితే చూస్తున్నారో ఆ person name ఒక 3 టైమ్స్ అనుకొని తన ఫేస్ విజువలైజ్ చేసుకోండి, జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, సో that energies బాగా కనెక్ట్ అవుతాయి. Okay, so universe, please tell me what is this person thinking and wishing about this collectives. So ఈ person collectives దగ్గర నుంచి ఏం expect చేస్తున్నారు, తను ఏం కావాలి అనుకుంటున్నారు, ప్లీజ్ చెప్పండి యూనివర్స్. సో ఈ person తను ఏం కావాలి ఈ person దగ్గర నుంచి అనుకుంటున్నారు చెప్పండి. Five of Pentacles, Page of Wands and Three of Pentacles. Okay, and Queen of Cups. Okay, so ఇక్కడ ఈ person ఏమనుకుంటున్నారు అంటే మీ ఇద్దరి మధ్యలో ఏదో డిస్టర్బెన్సెస్ ఉన్నాయి. సో రిలేషన్షిప్లో డిస్టర్బెన్సెస్ అయి ఉండొచ్చు. అండ్ అలాగే ఇక్కడ పెంటికల్స్ ఎనర్జీ వస్తుంది, లైక్ మీరిద్దరూ ఒక కలీగ్స్ అయి ఉండొచ్చు, ఒకే ఆర్గనైజేషన్లో వర్క్ చేస్తూ ఉండొచ్చు. సో మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ అయితే ఉన్నాయి. సో ఆ డిస్టర్బెన్సెస్ని క్లియర్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. Because ఈ person మీ దగ్గర నుంచి ఏం expect చేస్తున్నారంటే ఈ డిస్టర్బెన్సెస్ ఏవైతే మీ ఇద్దరి మధ్య వచ్చాయో ఆ డిస్టర్బెన్సెస్ మీరు వచ్చి తనతో క్లియర్ చేసుకోవాలి అనుకుంటున్నారు. అండ్ అలాగే మీరు ఆలోచించాలి, అసలు ఈ సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది, దేనివల్ల వచ్చింది అని చెప్పి ఒక ఆలోచించి ఒక డెసిషన్ తీసుకొని, ఒక ప్లాన్ చేసుకొని, ఒక డెసిషన్ క్లియర్గా తీసుకొని తను ఈ రిలేషన్షిప్లో ఒక గ్రోత్ తీసుకురావాలి మీరు అని అనుకుంటున్నారు. అండ్ అలాగే if in case మీకు ఒకవేళ క్లారిటీ లేదు ఈ సిచ్యువేషన్లో ఎందుకు ఇలాంటి డిస్టర్బెన్సెస్ వచ్చాయని ఒకవేళ క్లారిటీ లేకపోతే కనుక మీరే ఎవరినైనా పర్సన్ని రీచ్ అవుట్ అయ్యి, ఒకవేళ మీరు ఒకే ఆఫీస్లో వర్క్ చేస్తే, ఒకే ఆర్గనైజేషన్లో వర్క్ చేస్తే కనుక డెఫినెట్గా మీరు ఒకళ్ళ హెల్ప్ తీసుకొనైనా అసలు ఏంటి ప్రాబ్లం అనేది తెలుసుకోవాలి అని తను అనుకుంటున్నారనమాట. Because ఇక్కడ ఈ రీడింగ్ ఏంటి అంటే తను మీ దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అని. సో తను ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే ఏదైతే మీ రిలేషన్షిప్లో డిస్టర్బెన్సెస్ ఉన్నాయో ఆ డిస్టర్బెన్సెస్ని మీరు క్లియర్ చేయాలి, సార్ట్అవుట్ చేయాలి, తనతో మళ్ళీ ఇంతకు ముందులాగా మాట్లాడాలి, మీరు ఒక స్టెప్ తీసుకోవాలి. If in case మీకు డైరెక్ట్గా వచ్చి తనతో మాట్లాడడం ఇష్టం లేదు అనుకుంటే ఎవరి హెల్ప్ అయినా తీసుకొని ఈ సిచ్యువేషన్లో గ్రోత్ తీసుకురావాలి అని అనుకుంటున్నారు. Because ఈ పర్సన్కి మీరంటే చాలా చాలా ఇష్టం. Because మీలో ఒక మదర్లీ నేచర్ ఉంటుంది చూసారా, ఆ మదర్లీ నేచర్ అనేది తనకి చాలా చాలా ఇష్టం. Because మీరు తనని చాలా అర్థం చేసుకుంటారు, చాలా ప్రేమనిస్తారు మీరు. సో అందుకనే ఈ పర్సన్ అలా ఆలోచిస్తున్నారనమాట. అంటే ఈ పర్సన్ నా లైఫ్లో ఉంటే ఒక మదర్ ఒక బేబీని ఎంత ప్రొటెక్టివ్గా చూసుకుంటారో అంత ప్రొటెక్టివ్గా ఈ పర్సన్ నన్ను చూసుకుంటారు. అందుకనే ఈ పర్సన్ వచ్చి నాతో ఈ రిలేషన్షిప్లో డిస్టర్బెన్సెస్ సార్ట్అవుట్ చేసుకుంటే బాగుండు అని తను ఆలోచిస్తున్నారు. ఓకేనా? సో అదనమాట. ఇంకా చూద్దాం ఇంకా ఈ పర్సన్ ఏం ఆలోచించారు అని. Universe, please tell me what are the other messages for my collective regarding this situation and regarding this person. Please tell me, universe, what are the other messages that this person wants to get from this collective. చెప్పండి యూనివర్స్, ఇంకా ఈ పర్సన్ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కలెక్టివ్స్ నుంచి? Three of Swords, Nine of Wands, Three of Wands and Two of Cups. Okay, so ఇక్కడ ఏంటి అంటే తను చాలా చాలా పెయిన్లో ఉన్నారండి. మీ ఇద్దరి మధ్య ఏదైతే డిస్టర్బెన్సెస్ ఉన్నాయో ఆ పెయిన్ని మీరే క్లియర్ చేయాలి, మీరే ఒక యాక్షన్ తీసుకోవాలి. Because ఆ పెయిన్ని తను తీసుకోలేకపోతున్నారు. అది తనకి చాలా బర్డెన్గా ఉందన్నమాట. ఆ పెయిన్లో ఉండి ఉండి because తను మీకు దూరంగా ఉండలేకపోతున్నారు. ఈ పెయిన్ని మీరు తీసేయాలి అని చెప్పి తను అనుకుంటున్నారు. అండ్ మీరు ఒక ప్లాన్ చేసి దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. అంటే ఒక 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 క్లియర్ ఐడియాస్తో, ఒక క్లియర్ ఇంటెన్షన్తో మీరు తన దగ్గరికి రావాలి. అండ్ ఈ సిచ్యువేషన్లో ఒక గ్రోత్ తీసుకురావాలి అని అనుకుంటున్నారు. Because తను మీరు ఒక సోల్‌మేట్స్ అని తను ఫీల్ అవుతున్నారనమాట. Because తనకేంటి అంటే మీరు అనే person తన లైఫ్‌లో ఉంటే ఏంటి అంటే ఒక సోల్‌మేట్, ఒక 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 మంచి ఫ్రెండ్, ఒక lovable friend or lovable person నా లైఫ్‌లో ఉన్నారు అనే ఒక తనకొక భరోసా అనమాట. Because తను ఒక సోల్‌మేట్ బాండ్ మీతో ఫీల్ అవుతున్నారు ఖచ్చితంగా. అందుకని తను మీతో ఈ రిలేషన్‌షిప్‌లో ఏదైతే డిస్టర్బెన్సెస్ ఉన్నాయో ఆ డిస్టర్బెన్సెస్‌ని సార్ట్ అవుట్ చేసుకోవాలనుకుంటున్నారు. అండ్ అలాగే ఇక్కడ ఇంకొక మెసేజ్ ఏంటంటే, if in case మీ ఇద్దరు ఒక ఆర్గనైజేషన్‌లో, ఒక వర్క్‌లో, ఒక కలీగ్స్ అయి ఉంటే కనుక డెఫినెట్‌గా కెరియర్‌లో కూడా ఏమైనా డిస్టర్బెన్సెస్ ఉంటే కనుక అవి కూడా మీరు సార్ట్ అవుట్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. ఓకేనా? Because me presence తనకి చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ తనకి మీరంటే చాలా ఇష్టం ఉంది. అందుకని తను ఏం చేయాలి, తను ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే మీ దగ్గర నుంచి మీరు తనని అర్థం చేసుకోవాలి, వచ్చి తన తన ఫీలింగ్స్ని మీరు అగ్రీ చేయాలి అన్నట్టు తను అనుకుంటున్నారనమాట. లైక్ ఏంటి అంటే ఏదైతే డిస్టర్బెన్సెస్ అయ్యాయో ఆ డిస్టర్బెన్సెస్ని ప్రాపర్గా మీరు అనలైజ్ చేసి ఒక ప్లానింగ్తో ఇంప్లిమెంట్ చేయాలి. తన దగ్గరికి వచ్చి మళ్ళీ ఇంతకు ముందులాగా ఎంత లైక్ ఫ్రెండ్లీగా ఉన్నాము, ఎంత అండర్స్టాండింగ్గా ఉన్నాము అని చెప్పి అలా సిచ్యువేషన్ చేంజ్ అవ్వాలి అని అనుకుంటున్నారు. ఓకేనా? సో ఇంకా చూద్దాం, ఇంకా మరి ఈ person ఇంకా ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది. ఇప్పటివరకు అయితే తన రిలేషన్షిప్ బాగుండాలి ఫ్యూచర్లో అనుకుంటున్నారు. అండ్ మీకు తను అంటే ఇష్టం ఉంటే కనుక అది మీరు చెప్పాలి తనకి అని అనుకుంటున్నారు. ఇంకా చూద్దాం ఇంకా ఏంటి తన ఫీలింగ్స్ మీ గురించి, మీ దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఈ person అనేది చూద్దాం. Universe, please tell me what are the message for my collectives regarding the situation. The Sun, Page of Pentacles, Ten of Swords and the Judgment. See, again and again same message వస్తున్నాయండి. ఈ person డెఫినెట్గా మీకు ఒక కలీగో, ఒక పార్ట్నర్, అంటే బిజినెస్ పార్ట్నర్ లాగా అయి ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఖచ్చితంగా. అండ్ అలాగే ఈ person ఏంటి అంటే మీరు ఒక చిన్న స్టెప్ అయినా తీసుకోవాలి తన కోసం, ఒక చిన్న ఎఫర్ట్, అంటే లైక్ ఒక చిన్న మెసేజ్ పెట్టడము, ఒక చిన్న మిస్డ్ కాల్ ఇవ్వడము, లేదా ఒక కాలే చేయడము, లేకపోతే ఎవరితోనైనా తనతో మాట్లాడడానికి ట్రై చేయడము, ఏదో ఒకటి ఒక చిన్న స్టెప్ తీసుకోవాలి మీరు అని అనుకుంటున్నారు. అండ్ అలా స్టెప్ తీసుకొని ఒక సక్సెస్ తీసుకురావాలి ఈ రిలేషన్షిప్లో. Because communication అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరు ఇద్దరిట్లో ఎవరు మాట్లాడుకోకపోయినా, అక్కడ కమ్యూనికేషన్ జరగకపోయినా ఆ సిచ్యువేషన్లో గ్రోత్ రాదు కదా. అందుకనే ఆ చిన్న కమ్యూనికేషన్, ఆ చిన్న స్టెప్ మీ దగ్గర నుంచి తను ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
ఒకవేళ మీరు ఆ చిన్న ఎఫర్ట్ మీ దగ్గర నుంచి పెడితే తనకున్న ఇంత పెయిన్ పోతుంది కదా! తనకి ఇంత భారంగా ఉంది, ఇంత పెయిన్‌ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. సో, ఇంత పెయిన్ పోవాలి అంటే మీరు ఒక స్టెప్ తీసుకోవాలి. మీరు ఒక డెసిషన్ తీసుకోవాలి ప్రాపర్‌గా. ఒక డెసిషన్ తీసుకొని సక్సెస్ తీసుకురావాలి ఈ సిట్యుయేషన్‌లో అని తను అనుకుంటున్నారు. Because ఇక్కడ ఏంటి అంటే తనకి చాలా చాలా పెయిన్‌ఫుల్‌గా ఉందండి మీకు దూరంగా ఉండడము, మీ మధ్య ఉన్న డిస్టర్బెన్సెస్. అందుకని తను మీ దగ్గర నుంచి ఒక డెసిషన్ ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు. మీరు ఒక డెసిషన్ తీసుకొని అది ఇంప్లిమెంట్ చేయాలి. అండ్ అలాగే సక్సెస్ తీసుకురావాలి ఈ సిచ్యువేషన్‌లో అని అనుకుంటున్నారు అనమాట. Because ఎందుకు ఈ సక్సెస్ అంటే ఆ పర్సన్‌కి మీరు ఇష్టం. Because మీతో ఒక సోల్మేట్ బాండింగ్ తను ఫీల్ అవుతున్నారు. అందుకనే తనకు ఒక సక్సెస్ కావాలి మీతో. ఒక చిన్న పిల్లవాడికి ఒక చాక్లెట్ ఇస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో, మీరు ఆ పర్సన్ దగ్గరికి తన లైఫ్‌లోకి వెళ్తే అంత హ్యాపీగా ఫీల్ అవుతారనమాట ఈ పర్సన్. సో, అంత సక్సెస్ కావాలి ఈ రిలేషన్‌షిప్‌లో అని అనుకుంటున్నారు. ఓకేనా? సో, అదనమాట. ఈ పర్సన్ అయితే మీరు ఒక స్టెప్ తీసుకొని ముందుకెళ్ళాలి, మీరు ఒక డెసిషన్ తీసుకోవాలి, ఈ రిలేషన్‌షిప్ సార్ట్ అవుట్ చేయాలి, ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అని అయితే అనుకుంటున్నారు. ఓకేనా? సో, చూద్దాం మరి ఈ సిచ్యువేషన్‌లో మీకు యూనివర్స్ నుంచి గైడెన్స్ ఏంటి అనేది. So, universe please tell me what is the guidance for my collectives in this particular situation. So ఈ సిచ్యువేషన్‌లో కలెక్టివ్స్ ఏమి చేయాలి యూనివర్స్ గైడెన్స్ చెప్పండి. So please tell the guidance universe, please tell the guidance for my collectives. The High Priestess, Temperance, Seven of Swords and Seven of Wands. Okay. So ఇక్కడ ఏంటి అంటే మీకు యూనివర్స్ నుంచి ఏం గైడెన్స్ వస్తుంది అంటే మీరు ఈ సిచ్యువేషన్లో బ్యాలెన్స్ తీసుకురావాలి. ఏదైతే డిస్టర్బెన్సెస్ ఉన్నాయో, ఏదైతే చీటింగ్ ఎనర్జీస్, ఏదైతే డిసెప్షన్ ఎనర్జీస్ మీ లైఫ్లో ఉన్నాయో వాటిలో మీరు ఒక బ్యాలెన్స్ తీసుకురావాలి. అండ్ మీరు మీ ఇంట్యూషన్ని నమ్మాలి. ఇంట్యూషన్ మీకు ఒకటి చెప్తూ ఉంటుంది. సో ఆ నమ్మాలి, ఆ ఇంట్యూషన్ చెప్పేది మీరు ఫాలో అవ్వాలి అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. సో అలా ఫాలో అవ్వడం వల్ల మీకు ఏంటంటే కొన్ని కొన్ని సీక్రెట్స్ తెలుస్తాయి. Because me person ఏమనుకున్నారు అంటే అసలు ఈ సిచ్యువేషన్లో ఎందుకు ఇలా అయ్యింది అనేది మీరు తెలుసుకోవాలి. ఒకవేళ మీరు డైరెక్ట్గా వచ్చి అప్రోచ్ అవ్వకపోతే ఎవరి హెల్ప్ అయినా తీసుకొని మీరు వచ్చి తెలుసుకోవాలి అని చెప్పి అనుకున్నారు. అందుకని యూనివర్స్ మీకు ఏం గైడెన్స్ ఇస్తుందంటే మీరు మీ ఇంట్యూషన్ని బిలీవ్ చేయండి, మీరు ఇంట్యూషన్ చెప్పినట్టు మీరు చేయండి. సో that మీకు కొన్ని నిజాలు తెలుస్తాయి, కొన్ని ట్రూత్స్ బయటకు వస్తాయి. సో that మీకు ఏదైతే డిసెప్షన్ జరిగిందో, ఏదైతే చీటింగ్ జరిగింది మీ లైఫ్లో అని మీరు అనుకుంటున్నారో ఆ చీటింగ్ ఎనర్జీస్ అన్నీ కూడా మీకు క్లియర్ అవుతాయి. అండ్ అలాగే మీరు ఈ రిలేషన్‌షిప్‌ని ఎలా అయితే నిలబెట్టుకోవాలనుకుంటున్నారో అలా నిలబెట్టుకునే అవకాశం మీకు వస్తుంది. అప్పుడే మీకు బ్యాలెన్స్ అనేది లైఫ్‌లో వస్తుంది అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. సో బేసికల్లీ ఇక్కడ ఏంటి అంటే మీరు ప్రాపర్ బ్యాలెన్స్ తెచ్చుకోవాలి ఈ సిచ్యువేషన్‌లో. అండ్ అలాగే మీ ఇంట్యూషన్ చెప్పేది మీరు ఫాలో అవ్వాలి. సో that మీకు ఒక పాజిటివ్ గ్రోత్ అనేది డెఫినెట్గా వస్తుంది సిచ్యువేషన్లో. ఓకేనా? సో అది వచ్చేసి మీ యూనివర్స్ గైడెన్స్ మీకోసం. అండ్ ఏంజల్ మెసేజ్ కూడా చూద్దాము. So angels, please tell your message for my collective in this situation. Please tell the message, angels. Me message చెప్పండి కలెక్టివ్స్ కోసం. What are the message for my collective? A year from now. Okay. So ఇప్పుడు ఏదైతే మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ ఉన్నాయి అని మీరు అనుకుంటున్నారో, ఆ పర్సన్ అనుకుంటున్నారో, ఏ ఇయర్ ఫ్రమ్ now అంటే ఇప్పటి నుంచి ఒక ఇయర్ లోపల మీ సిచ్యువేషన్లో కంప్లీట్ గ్రోత్ అనేది వస్తుందన్నమాట. Because ఇక్కడ ఏంటి అంటే మీ ఇద్దరి మధ్యలో ఒక బాండింగ్ క్రియేట్ అవ్వాలి, ఒక పాజిటివ్ ఎనర్జీస్ రావాలి అంటే దానికి కొంచెం టైం పడుతుంది. సో యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారంటే ఇప్పుడు నుంచి మీరు ఎప్పుడైతే ఈ వీడియో చూస్తారో అప్పటి నుంచి ఒక ఇయర్ లోపల మీ లైఫ్ ఒక కంప్లీట్గా మారిపోతుంది. ఈ పర్టికులర్ పర్సన్తో మీ లైఫ్లో ఒక పాజిటివ్ ఎనర్జీస్ వస్తున్నాయి. Because ఇక్కడ చూస్తే యూనివర్స్ బ్లెస్ చేస్తున్నారనమాట మిమ్మల్ని. సో ఇక్కడ మీరు ఎంత ఎఫర్ట్స్ తీసుకొని ఎంత ముందుకెళ్తారో అంత గ్రోత్ మీకు వస్తుంది ఈ పర్సన్తో, ఈ పర్టికులర్ పర్సన్తో అంత పాజిటివ్ సక్సెస్ అనేది మీకు వస్తుంది. ఒక ఇయర్ లోపల మీ లైఫ్ని మీరే తిరిగి వెనక్కి చూసుకుంటారు. ఓకే ఫైన్, ఇప్పుడు నా లైఫ్ చాలా బాగుంది అని మీరు అనుకుంటారు అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. సో ఇక్కడ మీరు చేయాల్సింది మీ చేతుల్లో ఉన్నది మీరు చేస్తే ఒక 1 ఇయర్ లోపల మీరు ఒక పాజిటివ్ సక్సెస్ఫుల్ లైఫ్ని లీడ్ చేస్తారు అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. ఓకేనా? సో అదనమాట ఈరోజు మన వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. If in case నచ్చితే కనుక please do like, share and subscribe. And అలాగే కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. And thank you so much అండి, బ్యూటిఫుల్ కమెంట్స్ పెడుతున్నారు. Thanks a lot for all your beautiful comments. And if in case ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ చేయండి. ఓకేనా? So that's all about this video అండి. మనం వచ్చేసి నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. And then thank you so much. Take care, bye and నమస్తే.